కలువు అందాక కలువు. రేపు పొద్దున స్కూల్కి పోయినప్పుడు లేవకున్నా సరే ఇక కదా. నాకు తెలుసు నీకు హుషారు అంతా. నడు నడు. అలా డాడీ పైపు జాయింట్ చేసింది, పోదాం దా. పక్క చేను వాళ్ళు అయితే నాటేస్తుర్రు. దా వర్షు. ఏ రా చేయగుంసది వద్దు నాన్న, చెప్తే తినాలే. నడవచ్చు కదా, ఎత్తుకోనే నిన్ను నడవాల నేను ఇప్పుడు ఇంట్లో. డాడీ చూడు పైప్ జాయింట్ చేస్తుండు. అన్నమే అలా సరే వేస్తా. ఇప్పుడే ఆకలి అవుతుందా? నీళ్ళ బాటిల్ తేలేనురా నేను మరి. మరి నీళ్ళు ఎట్లా తాగుతావు? ఆడుందేమో చెట్టు కాడ చూద్దామా. వేస్తా వేస్తా.
మరి అన్న నీకు నీళ్ళు అవును.
ఇక్కడ బాటిల్ ఉంటాయి కదా అని
బాటలు ఉన్నాయి ఆడ ఏడు.
నీళ్ళు పట్టుకురావు నల్లా. ఆడ బాయికన్నా అయితే నీళ్ళలో యాప చెట్టు కింద నీళ్ళ బాటిల్ అయితే వేసినాము. ఆడ ఉందా లేదో చూస్తే ఇప్పుడు, లేకపోతే నాకు తిట్లు తప్పయి. ఏ రా నువ్వు కూడా తిందు వర్షు. అన్నం తిన్నదా? ఏయ్ ఏడ తిన్నా విడిచిపెట్టినావు అంతా? ఓడనైతే పడ్డది నీళ్ళ బాటిల్, కానీ బోర్ నడుస్తలేదు. ఇగో.
ఇప్పుడు నీళ్ళు ఏడ తెస్తాడు మరి, తెస్తాడో తిడతాడో తెలియదు. వాటర్ బా the bore వస్తలేదు కదా అని చెప్పు డాడీకి. కొనుక్కొస్తున్నా. ఇగో మేమైతే నీళ్ళు పట్టుకొస్తున్నాం, వీళ్ళైతే నాటేస్తారు. మోటార్ మోటార్ బంద్ చేసారు. మా నీళ్ళు ఎడదామన్నా అమ్మ వస్తలేదు ఆడ. అమ్మ బావి వస్తలే కదా, ఈడ వస్తలే కదా, ఎట్లా నీళ్ళు? పైప్ అయితే జాయింట్ చేస్తుండు. ఈడ మంట పెట్టి పైప్ అయితే కాల్చి
లడ్డు లడ్డు తీ అంటున్నా.
ఒక్క దగ్గరనే పోయిందా? దిగుతావా నువ్వు అల్లకి? అల్లకి ఇగో ఇండ్లకి దిగు, అందులో దిగి పోయి పట్టుకరా. అందులో ఏమన్నా అంటారా? అందులో దిగి పోయి పట్టుకొస్తావా? పట్టుకోరా పోకి. మరి నీకు నీళ్ళు ఎట్లా? ఇక్కరా ఇగో ఈడ పట్టుకో, నేను వాడ పట్టుకొస్తా. కట్ చేయకు ఇట్లా తీ. సరేనా?
One, two, four, five.